మల్లన్న ఈరోజు జర్నలిస్ట్ దాడి మీద కనీసం ఈరోజు లైవ్లోకి రాలే అన్న మార్నింగ్ న్యూస్లకు.
మాట్లాడలేదు.
అవునా?
మార్నింగ్ నేను పొద్దుగాల లేవంగానే ఏం చేసిన అంటే క్యూ న్యూస్ శనార్థి Telangana Q news HD open చేసిన, వస్తలేదు లైవ్.
చూడ.
క్యూ న్యూస్ ఓపెన్ చేసిన వస్తలేదు. అని ఈ టైం వరకు మల్లన్న లైవ్ పెడతాడు కదా, ఈ టైం వరకు ఎందుకు రాలే అని చెప్పి శనార్తి తెలంగాణ ఓపెన్ చేస్తే శనార్తి తెలంగాణ పూర్తిగా మార్నింగ్ న్యూస్ పరిమితం చేసేసారు. దాంట్లో వస్తే సుదర్శన్ అన్న, మీనం శ్యామ్ అన్న ఇద్దరు ఎవరు, మల్లన్న లేడు. ఎందుకంటే ఈరోజు మల్లన్న ఆన్ లైవ్ ఉంటే శ్రీచరణ్ గురించి మాట్లాడాలి, జర్నలిస్టుల దాడుల గురించి మాట్లాడాలి, దాడుల గురించి మాట్లాడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాల్సి వస్తుంది. అట్లని చెప్పి ఈరోజు మల్లన్న లైవ్ తప్పించుకుండు. జర్నలిస్టుల మీద దాడి అనేది సహజంగా చేతులు కెమెరామెన్లది చేతులు దొబ్బుకుంటూ పోవడము, ఏదన్నా ముట్టడికి పోయినప్పుడు తాకడము కామన్. కానీ శ్రీచరణ్ అన్న ఏకంగా లోపలేసి ఆయన దొబ్బడము అదొకటి అవుతుంటే డిఎస్సి అభ్యర్థులు ఏకంగా అనరాని మాటలు అంటున్నారు. ఇక సరే కింద స్థాయిలో చనగాని దయాకరో వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఉద్యమ నాయకులు, విద్యార్థి జేఏసీ నాయకులు అని చెప్పుకునేటోళ్ళంతా ఈరోజు ఆ డిబేట్లల్లా మాట్లాడతారు. యోయో టీవీ డిబేట్ల సతీష్ మాదిగ నిన్న మొన్నటి వరకు బీజేపీ పార్టీలో ఉండి 4000 ఓట్ బ్యాంక్ వచ్చినటువంటి లీడరు ఆయన ఏమంటాడు డిఎస్సి అభ్యర్థితోటి, మా సురేష్ యాదవ్ అన్ననే లైవ్లో కాళ్ళు ఉన్నాడు, నువ్వు మాకు చెప్పాలా తీన్మార్ మల్లన్నను కలుసుడేంది, వాళ్ళని కలిసి 20 ఏళ్ళ దోస్తాను నేను, 20 ఏళ్ళ దోస్తాను రేవంత్ రెడ్డికి నేను అంటాడు సతీష్ మాదిగ.
అవును. ఎవరు? ఊరిని.
20 ఏళ్ళ దోస్తులు నాకు చెప్ప అంటే నేను అనుకున్నారా నిన్న మొన్నటి వరకు బీజేపీలో ఉన్నావు, 4000 ఓట్ బ్యాంకే వచ్చింది నీకు అచ్చంపేటలో.
అవును, అచ్చంపేటలో.
20 ఏళ్ళ దోస్తు అయినప్పుడు నువ్వు 20 ఏళ్ళ నుంచి మరి రేవంత్ 20 ఏళ్ళ కింద రేవంత్ రాజకీయాలనే లేడు.
ఓకే. అవును, ఆయన
ఆయన ఏమంటాడు, నాలాంటని కలవాలంట,
6 సంవత్సరాల సీఎం అయిన క్యాండిడేట్ revanth reddy.
అవును.
నాలాంటని కలవాలంటాడు. నీలాంటని కలవాలంటే నువ్వు ఏడుంటావు, మరి నీ వల్ల ప్రయోజనం ఏంది? ఇప్పుడు నేను అచ్చంపేట ప్రజలే నేను గుర్తిస్తలేరు, డిఎస్ అభ్యర్థులందరూ మరి ఆయన కాడికి పోయి కూర్చోవాలి.
అవును.
ఆయన ఏమంటాడు, నన్ను కలవాలి అంటాడు. అరే నిన్ను కలవాలని నువ్వు అంటావు, నన్ను కలవాలని దయాకర్ అంటాడు. అసలు మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు డిఎస్సి అభ్యర్థుల గురించి.
అవును.
మరి వీళ్ళే అపాయింట్మెంట్ అసలు గీలం కలిసి అవుతుంది అన్న పని మనకు? అసలు నీకేం ప్రోటోకాల్? అసలు మొన్న డిఎస్ కాలర్ ఫోన్ చేసి ఏమన్నాడు?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే మనం ఇక్కడ మనకైతే నేను పెట్టిన డిమాండ్లో అయితే ఒక్కసారి చూడు, ఇది చిన్న పోరగా డైపర్ వేసుకున్నవానికి చెప్పినా కూడా చేసి పెడతాడు.
అవునా, అవును
ఇందులో ఏమన్నా నేను తప్పు అన్నానా? ఒకసారి నిన్న నువ్వు లైవ్లో ఆడు ఉన్నావు కాబట్టి మొన్న డిఎస్సి ఇందులో ఏం తప్పు ఉన్నది, నేను ఏం తప్పు అడుగుతున్నాను డిమాండ్?
అవును అన్న, ఇక్కడ మెయిన్గా మనం తప్పు అడుగుతలేమన్నా. వాళ్ళు ఒక స్కెచ్ చేసుకోరు, ఈ యొక్క స్కెచ్ పెన్ తీసుకొని గీత గీసిరు. వైఆర్టీవీ, మన తొలి వెలుగు వదిలేసేయండి, క్యూ న్యూస్ వదిలేసేయండి, పిఎంఆర్ టీవీ, కాళోజీ టీవీ, ఈ ఒక సర్కిల్లో కొన్ని ఛానళ్ళు ఉన్నాయి వాళ్ళకి
మైపాల్ యాదవ్.
ఓకే.
అందుబాటులో. ఈ లోగో కనిపించదు.
ఓకే.
ఈ లోగో కనిపిస్తే మనం ప్రతిపక్షంగా ఓట్లాడతాం, తనలాడతాం.
అవును
ఆడ ఇంకా వాడు ఎంత గుంజినా గింజలాడతాం ఆడ మనం.
అవును అవును.
ఇప్పుడు మీరు అడిగారు జర్నలిస్టులపై దాడులను వెంటనే ఆపేయాలి. జర్నలిస్టుల మీద దాడులను వెంటనే ఆపేయాలంటే ఒక మోతిలాల్ నాయక్ గురించి చెప్పొచ్చు. వాళ్ళ గురించి ఎట్లా చెప్పిండు? ఒక మోతిలాల్ నాయకుడు ఎస్టీ బిడ్డ, దళితుడు, బక్క జడ్సన్ దళితుడు అంటే కులం పేరుతోటి రెడ్డి అశోక్ సారు అన్న.
దళితుడు. ఓ అశోక్, ఓ అశోక్ సార్, ఓ అశోక్ సార్ అన్నట్టు.
ఇప్పుడు ఆడ వైఆర్టీవీ కానీ మొన్న మనము revanth reddy ఇంటికాడ మీ లోగో పోయింది, ఆడ మీ కెమెరాలు గుంజుకున్నారు, దాని మీద పెద్ద ఇష్యూ అయింది.
అవును, గుంజుకున్నారు గుంజుకున్నారు. అవును.
తర్వాత మిర్రర్ టీవీ, ఇప్పుడు తెలుగు స్క్రైబ్ వాళ్ళ ఛానల్ ఉన్నది, వాళ్ళతోటి వాగ్వాదం.
అవును
ఇక్కడ మీరు అడుగుతున్నటువంటిది ఏంటంటే జర్నలిస్టుల మీద దాడి వెంటనే ఆపాలి. దీన్ని దాపాలంటే హోమ్ మినిస్టర్ కావాలి కానీ తెలంగాణ రాష్ట్రానికి కాదు, తెలంగాణకు హోమ్ మినిస్టర్ లేడు కదా.
అవును. ఆయన ఫుల్ టైం అంటాడు కదా revanth reddy.
అన్న చిన్న నాకు డౌట్ వస్తుందన్న, అంటే రేవంత్ రెడ్డికి అంత తెలిసి జరుగుతుందా లేదా మంత్రులు అయినా దింపేందుకు ఏమైనా ప్లాన్ చేస్తుర్రా అని ఒక డౌట్
వేరే.
లేదు ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ అనేది
వస్తుంది. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ రానటువంటి నిందలు ఇవన్నీ ఆరోపణలు ఈయన మీద 6 నెలల ఈ వచ్చుడు అనేది మంత్రులు మళ్ళీ ఏమైనా ప్లాన్ వేస్తురా, దించి మళ్ళీ కొత్త సీఎం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తురా, అదొకటి కూడా ఒకటి అనిపిస్తుంది.
వ్యతిరేకం. అంటే వైఆర్టీ ఫస్ట్ అడిగేసింది, మనం ఏడున్నా లక్కీ హ్యాండ్, మనం ఏడున్నా అదే అవుతుంది. ఆటోమేటిక్గా వ్యతిరేకత స్టార్ట్ అయింది. నేను ఒక్కనే స్టార్ట్ అయిన రోజు నన్ను అందరు బదనాం చేసి, కొందరు పైసలు తీసుకొని పోయారు, కొందరు ఏంది ఛానల్కి సంబంధించి శాటిలైట్, కొందరు ఏంది అప్పులు కట్టుకున్నాడు, కొందరు లేకపోతే కోట్ల రూపాయలు తీసుకున్నారు.
అందరు అవునవును, ఏం పైసలు తీసుకొని పోయినా కోట్ల రూపాయలు
వాస్తవాలు ఏందని నాతో పనిచేసిన ఉదయ్ కానీ లేకపోతే మాతో ఉన్న వాళ్ళందరికీ తెలుసు నిజమేందని.
తెలుసు.
విపక్షంగా పనిచేయడం నాది విప్లవ భావజాలం కాబట్టి విపక్షం ఉన్నా దాంట్లో పనిచేసిన. ఇప్పుడు ఏమైపోయింది, నేను ఒక్కనే కాదు, ఇప్పుడు వందలాది మంది అయ్యిల్లు. నేను సైలెంట్గా వేచి చూస్తున్నా. కానీ ఈరోజు మళ్ళీ నాకేమైందంటే నా వాళ్ళందరికీ దెబ్బలు తాకుతున్నాయి. ఖచ్చితంగా నేను కూకుంటా, నా దీక్ష చేయడంలో తప్పే ఉన్నది. ఇప్పుడు నేను ఇది సాయంత్రం వరకు వాళ్ళు ఏమన్నా పరిష్కరిస్తామంటే ఓకే, ఆ తర్వాత అది ఆమరణ నిరాహార దీక్ష.